Janasena అధినేత Pawan కళ్యాణ్, దానికన్నా ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారు లేదంటే డిప్యూటీ సీఎం, ఈ హోదాలో Pawan కళ్యాణ్ పదవులు తీసుకొని సైలెంట్గా అయితే కూర్చోలేదు. ఆ పదవులకు న్యాయం చేస్తున్నారు, ప్రజలకు సేవ చేస్తున్నారు. ఇందులో గనక ఖచ్చితంగా రెండో థాట్ అయితే ఏమీ లేదు. ఆయన ఇండివిజువాలిటీ డెవలప్మెంటో లేదంటే పార్టీని బలోపేతం చేసుకుంటున్నారో, ఇండివిజువల్గా డెవలప్ అవుతున్నారంటే ఆటోమేటిక్గా ప్రజల్లో తిరిగినప్పుడు, ప్రజలకు సేవలు చేసినప్పుడు ఏ వ్యక్తి అయినా డెవలప్ అవుతారు. అది ఆటోమేటిక్ డెవలప్మెంట్. దానికి పెద్ద పెద్ద స్కెచ్లు, వ్యూహాలు, కుతంత్రాలు, కుట్రలు ఏం అవసరం లేదు. Pawan కళ్యాణ్ గారు అలా చేస్తున్నారని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన వ్యక్తిరీత్యా ఆయన వ్యక్తిత్వం ఎప్పుడూ ప్రజలకు సేవలు చేయాలనుకుంటారు, ప్రజల్లో ఉండాలనుకుంటారు, అంతే తప్ప ఆయన ఏదో తినేయాలని చెప్పి అయితే రాజకీయాల్లోకి వచ్చారనుకుంటే అది పొరపాటే. ఎందుకంటే ఆయన సంపాదన, ఆయన హీరోగా సంపాదించుకునేది ఆయనకి ఎక్కువ, తరతరాలు కూర్చొని తినచ్చు. ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి సంపాదించేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఒక హానెస్ట్గా, నిజాయితీగా సేవలు అందిస్తే కనుక Pawan కళ్యాణ్ రేపొద్దున్న ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆయన్నే కోరుకుంటారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా మాత్రమే ఉన్నారు, సీఎంగా ఆయన ఉంటే ఇంకా బాగుంటుంది అనుకునే వాళ్ళు చాలామంది ఇప్పటికే ఓపెన్గా చెప్తున్నారు, ఆయన దాన్ని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా. కాకపోతే ఆయనకు మాత్రం అలాంటి కోరిక లేదు, అలాంటి ఆలోచన లేదు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఆయన వేసే ప్రతి అడుగు కూడా Chandrababu నాయుడు గారికో లేదంటే నెక్స్ట్ ఆయన వారసత్వంగా వచ్చే నారా Lokesh కో వాళ్ళకి గుండెల మీద కుంపట అంటే ఆ అడుగులు ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఏ మంత్రి తీసుకోవట్లేదు ఎంత అగ్రెసివ్గా నిర్ణయాలు. తెలుగుదేశం పార్టీలో 20 మంది మంత్రులు ఉన్నారు, Chandrababu నాయుడు గారు ఉన్నారు అక్కడ సీఎంగా, నారా Lokesh గారు ఉన్నారు. కాకపోతే Pawan కళ్యాణ్ మాత్రం ఇప్పుడు 14 రోజుల పాటు నెలలో ఒక్కొక్క జిల్లాలో 14 రోజుల పాటు ప్రజల మధ్య ఉంటానంటున్నారు, ప్రజలతో మమేకం అవుతామంటున్నారు. అలాగే ఆ పేషీకి సంబంధించిన అధికారులు కూడా తీసుకెళ్తానని అంటున్నారు. ఆ శాఖలకు సంబంధించి ఎక్కడెక్కడ లోపం జరుగుతుందో, ఎక్కడెక్కడ అవినీతి జరుగుతుందో, ఎక్కడెక్కడ అక్రమాలు జరుగుతున్నాయో ఆయనకు ఇప్పటికే ప్రజావాణి ద్వారా చాలా ఫిర్యాదులు వచ్చినాయి. అవన్నిటిని ఫిల్టర్ చేసుకొని ఆ జిల్లాలో ఆ సమస్యల పరిష్కారానికి ఆయన కృషి చేయడానికి ఒక అడుగు వేయబోతున్నారు. నిజంగా అదే కనుక జరిగితే 14 రోజుల పాటు డిప్యూటీ సీఎం ప్రజల్లో ఉంటే, ఒక జిల్లాలో ఉంటే నిజంగా అది ప్రజలకి మంచి చేస్తే అది చాలా మంచి అవుతుంది, ఆయన భవిష్యత్తుకు కూడా, ఆయన రాజకీయ భవిష్యత్తుకు కూడా. అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీయో లేదంటే టీడీపీ నేతలో, టీడీపీ మంత్రులు, టీడీపీ ఎమ్మెల్యేలో ఏం చేస్తున్నారు, ఇన్ని రోజులు ఈయనే చేస్తున్నా తప్ప వాళ్ళెవరు ఎందుకు రావట్లేదు అనేది కూడా ఆటోమేటిక్గా వస్తుంది. గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే టీడీపీ వర్సెస్ Janasena అనేది కొన్ని చోట్ల కనిపిస్తోంది చాలా స్పష్టంగా. మొన్న మధ్యన చింతమనేని ప్రభాకర్ గారు ఎందుకు మాట్లాడారు అక్కడ జన సైనికుల మీద, Janasena నేతల్ని అలా వాళ్ళకి అసలు పింఛన్లు పంచే అర్హత లేదని ఎందుకు అన్నారు? ఒక కోల్డ్ వార్ అనేది ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇటువంటి మాటలు ఉన్నప్పుడు. అయితే అవన్నీ Pawan కళ్యాణ్ గారు ఏం పట్టించుకోవట్లేదు, ఈయన పని ఈయన చేసుకెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇది భవిష్యత్తులో కూటమిలో చిచ్చు తెస్తుందా లేదంటే Pawan కళ్యాణ్ గారి ఇండివిజువాలిటీ డెవలప్మెంట్కి రాజకీయంగా చాలా ఉపయోగపడుతుందా? ఆయన ఏ ఉద్దేశంతో ఈ ప్రజాసేవ కంకణం కట్టుకున్నారు? నిజంగా 14 రోజులు ఉండంటే ఆషామాషి వ్యవహారం కాదు, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని చూడాలి.